సర్పంచ్, సర్పంచ్ కనిపించట్లేదు.
అది ఎక్కడి నుంచి నేర్చుకున్నావు నువ్వు?
Makeup madam.
ఎట్లున్నాడో చూడు, డిఫరెంట్ ఉంది. మీ ఫేస్‌లో ఆ కలర్ కనిపిస్తలేదు అసలు.
సర్పంచ్ తెల్లగా కనిపిస్తున్నాడు. వామ్మో.
హలో.
Makeup madam.
App.
అది కట్టుకోవాలిగా, మండలు కట్టుకోవాలిగా. మీకేయలేదా?
నాకా? నేను లేను దీంట్లో.
నాది ఉందట.
హాయ్.
Makeup madam.
Makeup man ఇప్పుడు నేను. Makeup girl. చెప్పాలి.
దేనికి?
రమణ, రమణ.
రమణానా, సార్ పిలుస్తారు.
ఇలా క్లోజులు తీసుకో చెప్తా. క్లోజులు ఇది స్పెట్స్ ఇలా కొడతాం కదా, ఇలా కొడతాం కదా, అది పడినప్పుడు క్లోజ్ కావాలి. క్లోజ్ తీసుకో. ఇటు చూస్తారు.
మీరంతా పోవాలి.
ఓయ్ పిల్లలు కూర్చోండి, లోపల కూర్చోండి, లోపల కూర్చోండి. లేదు, ఇటు రండి, ఇటు రండి. ఒకసారి.
ఇటే, ఇటే రండి, ఇటు రండి.
ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి ఒకసారి. అందరూ ఇటు వచ్చేయండి.
కెమెరా చూడు. కెమెరా చూడు.
రావాలి, రావాలి, రావాలి.
ఖరాబ్ చేసుకోకు. ఒక 5-10 నిమిషాలు.
ఆ? మీరు కూడా వచ్చేయాలి. చూడు. అది. ముగ్గురు అటు అట్ టైం చూడాలి.
ముగ్గురు వస్తాం.
లేదు, మూడు పెట్టి, మూడు పెట్టి.
ఇంకా నా దగ్గర.
సార్, మీరు యాక్షన్ అనగానే మేము
ఓకే. ఫస్ట్ లుక్ ఇటు ఇచ్చేయండి.
Look out, okay.
Action అంటే ఇట్లు. లుక్ అటు.
ఒకటేసారి.
యాక్షన్ అంటే
అద్దం పెట్టుకుంటారు పెద్ద.
Ready, move. Rolling. Action. Cut, cut, cut. మీరు అది చూసి మళ్ళీ ఇటు చూడాలి.
ఓకే.
చూడాలంటే
చూసినాడు కానీ బాబాయ్ బాబాయ్ అన్నాడు.
లేట్ అయిందన్న.
రెడీ.
Ready. Rolling.
Action.
జరుగులో.
అందరూ ఒకటేసారి చూడాలి.
ఒకసారి.
మళ్ళీ యాక్షన్ అంటే అప్పుడు చూడండి.
మళ్ళీ యాక్షన్.
ఓకే.
రెడీ. తుమ్ములు దగ్గులు నాకు రావాలి కానీ నీకు ఎందుకు వస్తున్నాయి ఇప్పుడు? రెడీ.